Hi, welcome to my channel యూను S R car technical Telugu. ఈరోజు Swift car one lakh service చేస్తున్నానండి. ఈ వీడియోలో మీకు ఆ వన్ ల్యాక్ సర్వీస్ అనేది చె చెప్తాను, చివరి వరకు చూడండి. అలాగా ఈ ఇందులో timing mark అనేది కూడా మీరు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. షిఫ్ట్ టైమింగ్ అనేది ఈ పొజిషన్ అనేది ఈ ఈ విధంగా లాక్ చేసుకోవాలి. ఈ విధంగా లాక్ చేసుకోవడం వల్ల మనకి టైమింగ్ అనేది క్యామ్లు అనేది కరెక్ట్ పొజిషన్లో లాక్ చేసుకుంటేనే మనకి టైమింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది, కరెక్ట్ టైమింగ్కి స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఇది క్యామ్ సెన్సార్, ఈ బొడుపు కనిపిస్తుంది చూడండి, ఇది ఈ పొజిషన్లో ఉంటే క్యామ్లు రెండు కూడా కరెక్ట్గా లాక్ అయినట్టు. తర్వాత మూడు క్రాంక్ షాఫ్ట్ వచ్చి ఈ ఫ్లైవీల్ దగ్గర ఇక్కడ లాక్ చేసుకోవాలి. ఇక్కడ లాక్ చేసుకోవడం వల్ల మనం కరెక్ట్గా షిఫ్ట్ టైమింగ్ అనేది పెట్టినట్టు మాట. ఈ విధంగా లాక్ చేసిన తర్వాత ఈ క్యామ్ షాఫ్ట్ క్రాంక్ లాక్ చేసిన తర్వాత మనం తెచ్చుకున్న టైమింగ్ కిట్ సామాన్లన్నీ ప్రతిదీ కూడా మనం ఇలాగ ఫిట్ చేసుకోవాలండి. ఫిట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్రాపర్గా అన్నీ ఫిట్ చేసుకొని ఈ timing chain, timing chain tensioner ఇవి కూడా ఇవన్నీ ఫిట్ చేసుకున్న తర్వాత అలాగా ఫ్రెండ్స్ చాలామంది ఏం చేస్తున్నారంటే వన్ ల్యాక్ సర్వీస్కి టైమింగ్ చైన్ ఇవన్నీ మారుస్తున్నారు, కానీ టెన్షనర్ అండ్ water pump కూడా మార్చుకోవాలండి. అవి ఎవరు త్వరగా మార్చట్లేదు, దానివల్ల వాటర్ లీక్ అయ్యి మళ్ళీ బండి బాల్ అయ్యి మీకు జర్నీలో ఇబ్బంది పెడతాయి. అందుకే నేను చెప్పేది ఏంటంటే వన్ ల్యాక్ సర్వీస్ చేసుకున్నప్పుడు ఇలాగ మనం టైమింగ్ కిట్ ఎంత ప్రాపర్గా మారుస్తామో water pump అలాగా ఈ టెన్షనరు ఈ బెల్ట్ మార్చుకుంటే చాలా మంచి.